హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. అలాగే క్రిందటి ప్రభుత్వం అయితే రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తూ వచ్చింది. ఈసారి మాత్రం ఈ ప్రభుత్వం మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద ఎన్ని ఎన్నికల సమయంలో అమలు చేసినటువంటి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా ఇరవై వేల రూపాయలు అయితే అర్హత ఉన్న రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అదేవిధంగా పేరు అనేది కూడా చేంజ్ చేశారు, మార్పులు అనేది కూడా చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద రైతుల యొక్క ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. జూలై ఒకటో తారీఖు నుంచి రైతులకు పండగ లాంటి శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే జూలై ఒకటో తారీఖున ఎటువంటి లంచం అనేది లేకుండా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో కూడా ఈ ఇరవై వేల రూపాయలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.